Welcome to Education World. ఈరోజు డేట్ వచ్చేసరికి 24th January 2024కి సంబంధించి పేపర్లోని అతి ముఖ్యమైన టీఎస్పిఎస్సికి సంబంధించి, అదేవిధంగా ప్రైవేట్ గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్కి సంబంధించి కూడా పూర్తి డీటెయిల్స్ మనం ఈరోజు చూసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు ఫస్ట్ పేపర్ కటింగ్ చూసుకుంటే త్వరలోనే DSC అనుబంధ నోటిఫికేషన్, లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోపు ఇచ్చేందుకు సర్కారు కసరత్తు, గణాంకాలు సేకరించిన విద్యాశాఖ. ఈ ఏడాది పదవీ విరమణ చేయుచున్న టీచర్లు 3800 మందిగా గుర్తింపు. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోపు DSC అనుబంధ నోటిఫికేషన్ జారీకి కసరత్తు జరుగుతోంది. ఈ క్రమంలో విద్యాశాఖ పదవీ విరమణ చేయుచున్న వారితో సహా పలు వివరాలు సేకరిస్తోంది. రాష్ట్రంలో ఈ సంవత్సరం మొత్తం 3800 మంది ప్రభుత్వ ఉపాధ్యాయులు పదవీ విరమణ చేయుచున్నారు. వాస్తవానికి వారందరూ 2021లోనే పదవీ విరమణ చేయాల్సి ఉండగా ప్రభుత్వం రిటైర్మెంట్ వయసును 3 ఏళ్లు పెంచిన నేపథ్యంలో ఇప్పటి వరకు పనిచేస్తున్నారు. మార్చి నెలాఖరు నుంచి పదవీ విరమణలు ప్రారంభం కానున్నాయని కూడా మనం ఇక్కడ పేపర్లో రావటం జరిగింది. నెక్స్ట్ చూసుకుంటే త్వరలోనే DSC అనుబంధ నోటిఫికేషన్ అని కూడా మరొక పేపర్లో రావటం జరిగింది. తర్వాత మరోసారి సీఎంతో చర్చించి తుది ఆమోదం అని కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత నెక్స్ట్ చూసుకుంటే దిశలోని పేపర్లో వచ్చిన ఫిబ్రవరి మొదటి వారంలో DSC అనుబంధ నోటిఫికేషన్ అని కూడా మనకి హెడ్లైన్స్ రావటం జరిగింది. నిరుద్యోగులు ఆశతో ఎదురు చూస్తున్న DSC notification ఫిబ్రవరి మొదటి వారంలో వచ్చే అవకాశం ఉంది. గత ప్రభుత్వం జారీ చేసిన 5089 టీచర్ పోస్టులకు అనుబంధ నోటిఫికేషన్ ద్వారా మరో 4800 టీచర్ పోస్టులు, 2000 స్పెషల్ టీచర్ పోస్టులు, 1000 మోడల్ స్కూల్ టీచర్ పోస్టులు జత చేసి ప్రకటన ఇవ్వాలని విద్యాశాఖ అధికారులు కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. ఫిబ్రవరి మొదటి వారంలోనే సీఎం రేవంత్ రెడ్డితో చర్చించి నోటిఫికేషన్ జారీ చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. అభ్యర్థుల నుంచి పెద్ద ఎత్తున ఒత్తిడి ఉండటం, టీచర్ల బదిలీలు, ప్రమోషన్స్ ప్రక్రియ ఇప్పట్లో సాధ్యం అయ్యే పరిస్థితి లేనందున వచ్చే నెలలో లోక్సభ ఎన్నికల కోడ్ వచ్చే అవకాశం ఉండటంతో ఈలోపే నోటిఫికేషన్ విడుదల చేయాలని భావిస్తున్నారు. ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూసుకుంటే త్వరలోనే DSC అనుబంధ నోటిఫికేషన్ అని మరి ఒక పేపర్లో కూడా రావటం జరిగింది ఆర్టికల్స్. నెక్స్ట్ అప్రెంటిస్షిప్కి సంబంధించి టీఎస్ఆర్టీసీలో గ్రాడ్యుయేట్ అప్రెంటిస్షిప్లు ఉన్నాయని కూడా మనకి పేపర్లో రావటం జరిగింది. దీనికి ఏదైనా డిగ్రీ పాస్ అయినట్లుంటే చాలు ఫ్రెండ్స్. తర్వాత ITI అవన్నీ ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీకు సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఇక్కడ ఉన్నాయి. మన టెలిగ్రామ్లో కూడా పోస్ట్ చేస్తాం, అక్కడ నుంచి కూడా మీరు పూర్తిగా చూసుకోవచ్చు. తర్వాత రైట్స్లో అసిస్టెంట్ మేనేజర్ పోస్టులను కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత నెక్స్ట్ NRSCలో సైంటిస్ట్ ఇంజనీర్లుగా కూడా నోటిఫికేషన్ ఇవన్నీ కూడా ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి ఇవ్వడం జరిగింది.
నెక్స్ట్ చూసుకుంటే రాష్ట్ర శకటం పేరు జయ జయ హే తెలంగాణ. గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఢిల్లీలో ప్రదర్శించనున్న రాష్ట్ర శకటానికి జయ జయ హే తెలంగాణగా రాష్ట్ర ప్రభుత్వం నామకరణం చేసింది. తెలంగాణ ఉద్యమ సమయంలో ఈ పల్లవితో ప్రజాకవి అందెశ్రీ రాసిన గీతం విశేష ప్రాచుర్యం పొందింది. శకటంలో కుమరం భీం, రామ్జీ గోండు, చాకలి ఐలమ్మ వంటి పోరాట యోధుల విగ్రహాలతో పాటు రాష్ట్ర కళాకారులు జానపదాలను ప్రదర్శించనున్నారు. ఢిల్లీలో మంగళవారం శకట ప్రదర్శనకు సంబంధించి పూర్తి స్థాయి డ్రెస్ రిహార్సల్స్ నిర్వహించారని కూడా మనకు పేపర్లో రావడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజుకి సంబంధించిన ముఖ్యమైన నోటిఫికేషన్కి సంబంధించింది. ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి, టీఎస్ఆర్టీసీకి సంబంధించి పేపర్లో రావడం జరిగింది. గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ కూడా సంబంధించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను తెలపండి friends. Thank you. Have a nice day.